దేశవ్యాప్తంగా పాముకాటు ఘటనలు ఎక్కువగా నమోదవుతున్నాయని సుప్రీంకోర్టు వెల్లడించింది. పాముకాటుకు సంబంధించిన చికిత్సను అందుబాటులోకి తీసుకురావడానికి తగిన చర్యలు చేపట్టాలని కేంద్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది. పాముకాటు చికిత్సలో కీలకమైన యాంటీవీనం కొరత కారణంగా దేశం గణనీయమైన ప్రజారోగ్య సంక్షోభాన్ని ఎదుర్కొంటుందని దాఖలైన పిటిషన్ను justice BR Gavai, justice SVN భట్టీలతో కూడిన ధర్మాసనం విచారించింది. అయితే భారత్లో ఏటా సుమారు 58,000 పాముకాటు మరణాలు సంభవిస్తున్నాయని, యాంటీవీనం కొరత కారణంగా చికిత్స ఆలస్యమై బాధితులు మరణిస్తున్నారని పిటిషనర్ పేర్కొన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో పాముకాటు మరణాలను తగ్గించడానికి ప్రజా చైతన్య ప్రచారాలను నిర్వహించాలని విజ్ఞప్తి చేశారు. అన్ని వైద్య కేంద్రాల్లో ప్రత్యేక శిక్షణ పొందిన వైద్యులతో పాముకాటు చికిత్స సంరక్షణ విభాగాలను ఏర్పాటు చేసేలా ప్రభుత్వానికి ఆదేశాలివ్వాలని పిటిషనర్ సుప్రీంకోర్టును కోరారు. ఈ క్రమంలోనే పాముకాటు మరణాలను తగ్గించే అంశంలో రాష్ట్ర ప్రభుత్వాలతో కలిసి కేంద్రం చర్యలు తీసుకోవాలని సుప్రీంకోర్టు ధర్మాసనం సూచించింది. ఈ సమస్యపై కేంద్రంతో పాటు రాష్ట్రాలు తమ అభిప్రాయాలను తెలియచేయాలని ధర్మాసనం పేర్కొంది. రాష్ట్రాల వైద్య ప్రతినిధులతో సమావేశమై ఈ సమస్య పరిష్కారానికి తగిన చర్యలు చేపట్టాలని కేంద్రం తరపు న్యాయవాదికి తెలిపింది. అయితే తాము తీసుకున్న అన్ని చర్యలను కౌన్సిల్ ముందు పెట్టనున్నట్లు కేంద్రం తెలిపింది. 6 వారాల తర్వాత తమ అభిప్రాయాలను కౌంటర్ ఫైల్ చేయనున్నట్టు కొన్ని రాష్ట్రాలు కూడా కోర్టుకు వెల్లడించాయి. మరోవైపు వరకట్న నిరోధక చట్టాన్ని సమీక్షించాలంటూ దాఖలైన పిటిషన్ను పరిశీలించేందుకు సుప్రీంకోర్టు ధర్మాసనం నిరాకరించింది. వరకట్నం, వివాహిత మహిళలపై జరిగే హింసకు సంబంధించిన చట్టాలు దురుపయోగానికి గురవుతున్నాయంటూ ఒక న్యాయవాది పిటిషన్ దాఖలు చేశారు. అయితే సదరు పిటిషన్పై విచారణ చేపట్టేందుకు సుప్రీం ధర్మాసనం నిరాకరించింది. తాము చట్టాలు చేయలేమని, చట్టాలు చేయడం పార్లమెంటు చేయాల్సిన పని అని ధర్మాసనం స్పష్టం చేసింది.